Sir.
Hey buddy, step out. Let me drive the car.
Sir, sir, you're not supposed to drive here, sir.
Hey, thanks man. తెలుసు, but I have a date.
Please understand our protocol, sir.
London చుట్టూ రౌండ్ వేసి వస్తానయ్యా. ఇక్కడే ఉంటే బోర్ కొట్టదా చెప్పు. Come on, don't worry, I'll be safe.
I'll be quiet, sir.
One అవర్లో తిరిగి వచ్చేస్తాను. ఓకే, వెళ్ళలేవా? సరే, నువ్వు నాతో రా.
Guys, follow the car.
Anjali, what happened? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడే వస్తానుండు.
His face is covered by the flag.
Yeah, excuse me.
Sir, తప్పించుకున్న టెర్రరిస్ట్ నా ముందు నుంచే వెళ్తున్నాడు.
ఏమంటున్నావు?
ఆ express reporter sir. Already complaint ఇచ్చానే. ఎవరికి ఫోన్ చేయమంటారు సార్?
నో నో, నువ్వెవరికి ఫోన్ చేయొద్దు, నేను చూసుకుంటాను.
టవర్ బ్రిడ్జ్ దగ్గర ఫాలో చేస్తున్నాను. త్వరగా ఫోర్స్ని పంపించండి సార్.
సరే, పంపుతాను. చెప్పరా.
జోసెఫ్, ఒక లీడ్ దొరికింది. సీసీటీవీ ఫిక్స్ చేశారు కదా, బోడిగుండు జురపాలడు. వాళ్ళని ఫాలో అయ్యేలోక ఆ పిల్ల వచ్చి స్పాయిల్ చేసింది.
ఆ పిల్ల సంగతి వదిలే, ముందు వాడికేమైందో చెప్పరా.
ఏ ఎస్కేప్ అవ్వాలని చూడకు, పోలీసులకి నిన్ను పట్టిస్తాను.
సారీ,
ఏ ఎందుకు గట్టిగా పట్టుకున్నావు?
నువ్వే మేడం నా మెడ పట్టుకున్నావు. చేతి
ఏ ఏంటి నా బెడ్రూమ్ లో?
నాకు కావాల్సిందే. నోరు మూసుకుని పడుకో.
ఏంటి పడుకోరా? ఏ టెర్రరిస్ట్!
ఏ ఏ పడతావు, జాగ్రత్త.
ఏ don't touch me!
ఏం చేస్తున్నావు?
దగ్గరకు వచ్చావంటే పొడిచేస్తాను.
కత్తి ఎందుకు తీస్తా? నో నో, ఏయ్ వద్దు, కోసుకుంటావు.
ఏ వదులు! ఏ నా షర్ట్!
అంజలి, నేను చెప్పేది విను. అది ఇవ్వు. అరే కమోన్ అంజలి, ఏయ్ కత్తి ఇవ్వు.
You bloody!
ఏ ఆగు,
ఏయ్ ఏయ్ నీకు చెప్పండి.
నేనేం చేయను. కమో,
పోరా! ఏయ్
అరే ఏ గ్లాస్ టేబుల్ అది, పడిపోతావు, దెబ్బ తగులుతుంది. గాడ్.
నాకు నిద్ర వస్తుంది.
రై, ఎక్కడున్నావురా?
అంజలి రూమ్లో ఉండరా, ఆయాసంగా ఉంది.
ఆరి దుర్మార్గుడా, అంతలా ఏం చేసావురా?
ఏ నేను అమ్మాయినేం చేయలేదురా, తనే నాతో ఆట ఆడుకుంది. ఓన్లీ నాలుగు రౌండ్లే.
ఏంటి నాలుగు రౌండ్లా?
ఏ ఎవరితో మాట్లాడుతున్నావు?
లే ఉండరా, తను పిలుస్తోంది.
ఐదో రౌండా?
ఐదారు రౌండ్లకి సరుకు ఎక్కడుందిరా, నేను మళ్ళీ చేస్తా.
పోలీసులు వచ్చారా? వస్తారు, కాసేపు ఉండు, నిన్ను పట్టేస్తాను.
Hello
Madam, time is four thirty. Already we're late madam. ఇంకో టెన్ మినిట్స్లో ఎయిర్పోర్ట్లో ఉండాలి.
గాడ్, ఓకే నేను వచ్చేస్తున్నాను. Thanks for the memorable night.
రే, ఆ హైదరాబాద్ బిర్యానీ అంటే మ్యాటర్ చెప్పు.
హైదరాబాద్ బిర్యానీ ఆంటీనా? ఆవిడెవరు బ్రో?
తన్ని లైన్లో పెట్టింది నువ్వు కదా, నువ్వు చెప్పు.
అది
ఇతనితో మీరు మాట్లాడుతున్నారేంటి? ఇతను ఎవరో తెలుసా? Criminal.
Anjali sir military intelligence, ఏం లేకపోతే నాన్న మర్గయ్య
లండన్లో ఏదైనా బార్కి వెళ్ళారా మీరు? ఇంకా హ్యాంగ్ ఓవర్ వదలలేదా?
చెప్పాడు అంజలి. వైన్కి అంత ఆర్భాటమా?
ఓ my God, ఏం చెప్పారు?
బార్ మ్యాటర్ చెప్పాను, రూమ్ మ్యాటర్ ఏం చెప్పలేదు.
మిగతాది ఫ్లైట్లో చెప్తానంటున్నాడు. Come let's go, టైం అయింది.
ఓ అలాగా, Okay okay.
Hello, నువ్వెవరైనా నాకు అనవసరం. ప్లీజ్ చెప్పు, రూమ్లో ఏం జరగలేదు కదా?
ఏమి అంటే
I mean అది
అదంటే ఏది?
thanks for the memorable night అని రాసుంచా. మనం ఏమైనా చేసాం అప్పుడు?
ఇలా చూడు, నేను మందు కొట్టాను కదా, నాకు బ్లాంక్ అనే ఉంది. మన మధ్య అలాంటిది ఏదైనా జరుగుంటే ఈజీగా కనిపెట్టేయచ్చులే.
ఏమన్నా?
Madam madam our security check this side.
Have a great trip, sir.
Thank you.
Thank you, Mister Prime Minister. It's been a pleasure, and I hope you have a good flight.
Thank you. Thank you.
Sir, this trip was an absolute eye-opener.
Okay, thank you.
Marvelous. I'll take leave, sir.
Oh, why? Aren't you coming?
Um, వెనకాలే ఫాలో అవుతాను.
వెనకాల?
Uh, నా ప్రైవేట్ జెట్లో.
No, no, no. Come with me. I need to speak with you.
Sure, sir. It's my pleasure.
Come, come with me.
చెప్పవా?
ఏం చెప్పాలి?
ఏం జరిగినా కనిపెట్టచ్చన్నావుగా, ఎలాగో చెప్పవా?
ఓ అదంటావా? యా, let's check now. ఒళ్ళంతా నొప్పులుగా కొట్టుపడేసినట్టుగా టైర్డ్గా ఉందా?
అవును.
నాకు ఉంది. మరి లిప్స్ అది బర్నింగ్ సెన్సేషన్?
అవును, ఉంది ఉంది.
తెల్లారి లేవగానే రోలర్ కోస్టర్ మీద పోతున్నట్టు ఒళ్ళంతా ఒకటి జర్కు.
అయినట్టుంది అయినట్టుంది.
ఏమంటున్నావు?
I think something is happened అని అనిపిస్తుంది. కొన్నాళ్ళు ఓపిక పడితే బయటపడుతుంది.
ఎలా పడుతుంది?
అరే, కడవంత గుమ్మడికాయని టీషర్ట్లో దాచగలమా?
మాది కల్చర్డ్ ఫ్యామిలీ.
మిస్ కల్చర్, నువ్వు ఆశపడ్డట్టుగా నిన్న రాత్రి ఏం జరగలేదు. హ్యాపీ
నేను ఆశపడ్డానా నిన్ను?
కాదా మరి?
అవును, నీ పేరేంటి? Real name?
OC mental దానా, ఊరు పేరు తెలియని వాడితో మందు కొడతావా? ఇదేనా నీ culture?
Come on, tell me.
Ravi, Ravi Kishore.
చూడు రవి, నిన్న జరిగింది నువ్వు పూర్తిగా మర్చిపోవాలి. ఈ సాకుతో ఇండియాలో నా చుట్టూ తిరిగావో షూట్ చేసేస్తా.
మాట్లాడుకోవడం అయిపోయిందా? వెళ్ళి కూర్చో. What man, panchayat ఓవరా? ఆడవాళ్ళు వద్దంటే కావాలని అర్థం.
ఏ రవి, ఆ హైదరాబాద్ బిర్యానీ ఆంటీ కథ ఏమైంది? అందుకేగా వచ్చింది.
హే, నాదందరూ గెస్ట్ రోల్ బ్రో, సారే మెయిన్ రోల్. సార్ చెప్పండి.
అది ఆ ఆంటీకు ఫార్టీ ప్లస్ ఉండొచ్చు.
ఆంటీ అంటేనే ఫార్టీ ప్లస్ కదా.
నేనంది వయసు గురించి కాదు.
ఓపెనింగే అదిరిపోయింది. Continue continue.
Charlie two two C nine north eastern wall పక్కన ఒక వ్యాన్ నాకుంది. ఆ వ్యాన్ వెంటనే రిమూవ్ చేయమను.
Ravikishore, relax.
Sir.
ఇప్పుడు మిలిటరీ పరేడ్ జరుగుతుందా ఏంటి? Be casual, chill man.
Yes sir.
బాడీకి మాత్రం ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుందా? నోటికి ఎక్సర్సైజ్ కావాలి కదా. నువ్వు ఇలా రోబోలా మాట్లాడితే నీతో ఎలా మాట్లాడేది?
Let me get this sir.
No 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 no, it's not your job. నీకు పెళ్ళయిందా రవికిషోర్?
ఇంకా లేదు సార్.
ఏ?
మా అమ్మ చుట్టాల్లో పిల్లని చూస్తానంటుంది. ఇప్పట్లో జరిగేలా లేదు సార్.
సరే, ఈ లవ్ గివ్ లాంటిది ఏమైనా
ఉండేది సార్. పేరు చంద్రకళ.
ఓ, పేరు బాగుంది
సార్. దూరం నుంచి చూడడానికి బాగానే ఉంటుంది సార్. వెంటపడి మాట్లాడి కష్టపడి కరెక్ట్ చేసి చివరికి సెట్ అయింది సార్.
సూపర్. తర్వాత?
వెంటనే పెళ్లి చేసుకుందాం అనుకునేలోగా పాకిస్తాన్కి ఇంటెలిజెన్స్ డ్యూటీ మీద పంపించేశారు సార్.
అయ్యో.
తొమ్మిది నెలల తర్వాత ఆశగా చూద్దామని వస్తే ఆరు నెలల ప్రెగ్నెంట్ సార్.
ఆగాగు, నువ్వు తొమ్మిది నెలలు బయటికి వెళ్ళావు. ఈ సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఏంటి? మధ్యలో వచ్చేలేవా ఏంటి?
చచ్చా, అది నేను కాదు సార్, వేరే ఒకళ్ళతో ఆరు నెలల ముందే తనకి పెళ్ళైపోయింది sir.
It's funny.
Communication cut అవ్వగానే నా లవ్ కట్ అయింది సార్. నా జాతకం అటువంటిది సార్.
అది సరే, ఇంట్లో లేడీస్ లేరు కదా, నువ్వెలా మేనేజ్ చేస్తున్నావు?
అది అది నేను నా స్వహస్తాలతో. సార్, మీరు భోజనం వంట గురించే కదా అడిగింది?
అవునవును. గోవిందరావు, కాకరపాదుకన్నీ పూలు పూస్తున్నాయి గాని ఎందుకని కాయలు కాయట్లేదు?
అయ్యా, రోజూ పురుగుల మందు కొడుతున్నానయ్యా.
అంత పురుగుల మందు కొడితే తుమ్మెదలు రావు. మరి అప్పుడు సంయోగం ఎలా జరుగుతుంది?
దానికి ఏం చేయమంటావు?
సార్, హ్యాండ్ పాలినేషన్ చేయాలి.
సార్, ఇది మగ పువ్వు, ఇది ఆడ పువ్వు. ఆడ పువ్వే కాయ అవుతుంది. ఈ పువ్వుతో పైన అలాగా లైట్గా చిక్కు చిక్కు చిక్క చిక్కు చిక్కు చిక్క అని రాస్తే సంయోగ క్రియ జరుగుతుంది. ఇలా అన్ని పువ్వుల మీద చేయండి, రెండు రోజుల్లో పిందెలు కాయలవుతాయి. సరేనా?
భలే వాడివయ్యా నువ్వు, వదిలితే పూలకు కూడా ప్రసవ వేదన కలిగించేట్టున్నావు.
ఇంకా పడుకున్నావేంట్రా? నాన్న వాకింగ్ పూర్తి చేసుకుని వచ్చేస్తున్నారు. లేవరా బాబు, లేకపోతే నన్ను తిడతారు. వేసుకో వేసుకో, రా, త్వరగా రా. వేసుకో. సుబ్బయ్య, అది లేవు.
అమ్మా,
లేట్ నైట్ పార్టీకి వెళ్ళొద్దంటే విన్నావా?
అల్లం చట్నీ ఓకేనా? నువ్వు ఏదైనా ఎక్సర్సైజ్ చేసావా? అంత చెమట పట్టింది.
నిన్న మీరే కదా అన్నారు రేపటి నుంచి వాడు ఎక్సర్సైజ్ చేయాలి, అది నీ బాధ్యత అని. అదే ఇది
కారిపోతుంది చెమట. ఎంతసేపటి నుంచి చేస్తున్నావు?
థర్టీ మినిట్స్ ఫస్ట్ థర్టీ మినిట్స్ చిన్న బ్రేక్, ఆ తర్వాత మళ్ళీ థర్టీ మినిట్స్.
గంట నుంచి.
అమ్మ రెండు కలిపి చెప్తుంది కదమ్మా.
వాడు బుద్ధిమంతుడే, నువ్వే చెడగొడుతున్నావు.
ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన రైతులు మైనింగ్ త్రవ్వకాలకు వ్యతిరేకంగా చేస్తున్న పోరాటంలో తదుపరి ఘట్టాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ప్రారంభించారు.
కాశ్మీర్ ప్రాంతంలో తారాముల్లా జిల్లాలో ఇండియా సైన్యంలో పద్నాలుగో గ్రూపుకి చెందిన కొందరు సైనికులు వారి గుడారాల్లో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు హఠాత్తుగా తీవ్రవాదులు జరిపిన దాడిలో
ఏమిటి పైశాచికత్వం? ఇంకా ఎంతకాలం ఇలా దారుణాలు చేస్తూ పోతారు? ఎప్పుడు జరిగింది?
ఇవాళ morning five o'clock sir.
వెంటనే మీరు నాకు ఇన్ఫార్మ్ చేసి ఉండొచ్చు కదా. ఈ నెలలో అప్పుడే ఇది నాలుగో attack.
Yes sir.
Pakistan high కమిషనర్ని పిలిపించండి, మాట్లాడాలి.
సౌత్ బ్లాక్ రమ్మని.
నో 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 నో, ఇక్కడికి రమ్మనండి ఓ అరగంటలోగా.
Yes.
Defence minister also.
Yes sir.
One more thing, Sharfuddin గారిని కూడా రమ్మనండి.
సొరకాయలు నరికినట్టు ఇరవై మంది సోల్జర్స్ తలకాయలు నరికి వెళ్లిపోయారు. So the defence minister should be sacked and the prime minister should resign. దేశ రక్షకులకే కరువైంది.
ఆయన కూడా పిలవండి.
నమస్తే పరమేశ్వర్జీ.
నమస్తే సికిందర్. గవర్నమెంట్ లో ఈ కుదుపేమిటి? ఇప్పుడు ఏ ప్రయోజనానికి వర్మ నన్ను పిలిపించారో?
ఏం కాదు, ఈ గడ్డం వెనకేదో లవ్ స్టోరీ ఉండే ఉంటుంది.
ఊరుకో అభి. Super.
Good morning.
మీరెలా ఉన్నారు mister Jalaluddin?
Fine Parameshwar ji.
మా ఏలికలోనే మీ దేశానికి ట్రైన్ వేశాం.
<laughs> Those were golden times, peaceful days.
ఆ ట్రైన్లోనే ఉల్లిపాయలు, గోధుమ, బంగాళాదుంపలు పాకిస్తాన్ నుంచి వచ్చేవి.
That's true.
ఇక్కడ ధరలు కూడా తగ్గేవి.
ట్రైన్లో కూరలు గోధుమలే కాదంకుల్, టెర్రరిస్టులు వచ్చారు. పది బాంబ్ బ్లాస్టులు, రెండు వందల మంది పోయారు during those peaceful days.
Abhi, మరో దేశానికి అంబాసిడర్, నువ్వు ఆ విధంగా మాట్లాడకూడదు.
ఏమిటండి ఇది పూజ రూమ్ లో?
నాకు నువ్వే దేవతవి.